So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు ఇరవై రెండో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు. సో ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే కువైట్లో అత్యంత ముఖ్యమైన ఇంపార్టెంట్ జాబ్ అంటూ ఉంది అంటే డ్రైవర్ జాబ్ అండి. సో ఆ రోజు తెల్లారిందంటే ఫస్ట్ స్టార్ట్ అయ్యేది డ్రైవర్తోనే. ఒకటి గవర్నమెంట్ సెక్టర్లో కానీ ప్రైవేట్ సెక్టర్లో కానీ వర్కర్స్ డ్యూటీకి వెళ్ళాలి అన్నా, వర్క్ స్టార్ట్ అవ్వాలి అన్నా, ఒక షాపింగ్ కాంప్లెక్స్కి వెళ్ళాలన్నా, సో మరి ఏది ఏ అవసరం నిమిత్తమైనా ఒక హాస్పిటల్కి వెళ్ళాలి అన్నా, ఏదైనా సరే ఈ ప్రతి అరబ్ వాళ్ళ ఇంట్లో కానీ ప్రతి సాధారణ వ్యక్తి కానీ చిన్న చితక ప్రతి వ్యక్తి తన యొక్క తన యొక్క జీవితంతో ముడిపడి ఉన్న job driver job. So drivers లేకపోతే కువైట్ ఏ ఒక్క క్షణం స్తంభించిపోద్ది అనుకోవచ్చు. సో అది నిజం కూడా. అయితే ఇలాంటి డ్రైవర్సు సో ఎంతోమందికి ఎన్నో విధాలుగా ట్రాన్స్పోర్ట్ ఇచ్చే డ్రైవర్సు వాళ్ళు నిరంతరం చాలా రిస్కీ జాబులు చేస్తుంటారండి. సో వీళ్ళు ఇంత కష్టపడి జాగ్రత్తగా డ్రైవ్ చేసి ఏదో చిన్న ట్రాఫిక్ వయోలేషన్లో వాళ్ళు దొరికిపోతే కనుక వాళ్ళ శాలరీ కట్ అయిపోతుంది. కంపెనీలు అయితే డైరెక్ట్గా శాలరీస్ కట్ చేసేస్తాయి. కపిళ్ళు అయితే వాళ్ళని కొడతారు. సో పైగా వాళ్ళ జీతంలో కట్ చేసేసుకుంటారు. ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నా కూడా డ్రైవర్స్ తన జాబ్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే వాళ్ళు జాగ్రత్తగా నడిపిన అవతల వాళ్ళు జాగ్రత్తగా నడపకుండా వచ్చి వీళ్ళ కారును గుద్దేసినా వీళ్ళదే తప్పు అంటారు. సో ఎక్స్పర్ట్స్ వాళ్ళ యొక్క నెలంతా కష్టపడి చివరికి వాళ్ళ శాలరీ ఎంత ఇంటికి పంపిస్తారో వాళ్ళకే తెలియదు. అటువంటి పరిస్థితుల్లో ఉంటారు డ్రైవర్స్. అయితే ఈ డ్రైవర్స్ పైన సో మరి ఒక్క ప్రమాదం రెడీగా ఉందండి. అదేంటంటే ఏ టెక్నాలజీ కెమెరాస్. కువైట్లో ఇప్పుడు ఏ టెక్నాలజీ కెమెరాస్తో సో కువైట్ అంతా మోనిటర్ చేయనున్న ట్రాఫిక్ అధికారులు. పొరపాటున మీరు కారులో ఉంటూ సీట్ బెల్ట్ పెట్టుకోకపోయినా, ఫోన్ యూస్ చేస్తున్నా, సో మీరు మీ కొందరికైతే డ్రైవర్ సీట్ బెల్ట్ పెట్టుకుంటాడు, పక్క వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోకపోయినా కూడా డ్రైవర్కి ఫైన్ వేస్తారు. అటువంటి ఫైన్లు కొందరు మిత్రులు మన తెలుగు వాళ్ళకే వచ్చాయి. సో ఇటువంటి ఏ టెక్నాలజీ కెమెరాలు అత్యధ అత్యధిక ఆధునికత కలిగిన టెక్నాలజీ కెమెరాస్ ఇవి. సో కారులో మీరు ఏ పని చేస్తున్నా వాళ్ళు గమనించగలరు. అటువంటి టెక్నాలజీ కెమెరాస్ అండి. డ్రైవర్కి మళ్ళీ కొత్త ప్రమాదం ఇది. సో ఈ కెమెరాస్ ప్రారంభం కాబోతున్నాయి మనకి కువైట్లో. డ్రైవర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. సో ఒకటికి రెండు సార్లు ట్రాఫిక్ రూల్స్ బాగా తెలుసుకుని డ్రైవ్ చేయండి. మీ శాలరీని కాపాడుకోండి. అన్నిటికన్నా ముఖ్యమైనది మీ శాలరీ, దాన్ని కాపాడుకోండి. Okay, next police uniform. కువైట్లో పోలీసుల యొక్క యూనిఫామ్ చేంజ్ చేస్తారని అప్డేట్స్ వస్తున్నాయి కదా, అది ఏమాత్రం నిజం కాదని చెప్పి మినిస్టర్ వారు తెలియజేశారు. తర్వాత ప్యాసీ నుండి ప్యాసీ నుండి వచ్చినట్టు మీ సివిల్ ఐడి రెడీ అయిపోయింది, మీ సివిల్ ఐడి టైం తీసుకోకపోతే మీకు ఫైన్ వేస్తారు. సో ఇలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ మెసేజ్లు వస్తున్నాయి ప్యాసీ నుండి. అవి ఫేక్ మెసేజ్లు అండి. వాటిని క్లిక్ చేస్తే ఫోన్ హ్యాంగ్ అవుతుంది, చూసుకోండి, హ్యాక్ చేస్తారు ఫోన్ని. ఓకే, తర్వాత సౌదీ విషయానికి వెళ్తే సౌదీ విషయానికి వెళ్తే అన్నిటికన్నా ముఖ్యమైనది Saudi national day. So Saudi national day ఆ సెలబ్రేషన్ జరుగుతుంది కదా మనకి సౌదీలో. అయితే సౌదీ ఫ్లాగ్ని సౌదీ ఫ్లాగ్ని ఎవరైనా అవమానించేలా ప్రవర్తించినా, సౌదీ ఫ్లాగ్ని రివర్స్గా రివర్స్ ఎగరేసిన, సో సౌదీ ఫ్లాగ్లో ఏదైనా సామాన్లు కట్టి పక్కన పడేసిన, సో సౌదీ సౌదీ ఫ్లాగ్లో ఫ్లాగ్ ఫ్లాగ్ మీద ఏదైనా ఎక్స్ట్రా ఏమైనా అంటించినా, ఎక్స్ట్రా సింబల్స్ కానీ స్టిక్కర్స్ కానీ అంటించినా, సౌదీ ఫ్లాగ్ని మిస్యూజ్ చేసిన, సో సౌదీ ఫ్లాగ్ని అంటే పెట్టకూడని చోట్ల పెట్టినా, మడత పెట్టి ఎలా పడితే అక్కడ పడేసిన, సో సౌదీ ఫ్లాగ్ పాత ఫ్లాగ్ ఉంటాయి కదా, చిరిగిపోయిన ఫ్లాగ్స్ని ఎగరేసిన, ఎటువంటి సౌదీ ఫ్లాగ్ని మీరు అవమానించేలా ప్రవ ప్రవర్తిస్తే మీ పైన కఠిన చర్యలు తీసుకుంటారు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు Saudi national day time, Saudi ఫ్లాగ్ని so specially experts ఎవరైతే ఉన్నారో మీకు కూడా ఆ దేశం పైన ఆ దేశం అభిమానం ఉంటుంది. ఎందుకంటే ఆ దేశంలో నా డబ్బులు సంపాదించి ఇంటి ఇంటికి పంపించుకుంటున్నారు కాబట్టి అభిమానం ఉంటుంది, కామనే. అయితే ఆ దేశం యొక్క ఫ్లాగ్ని అవమానించేలా ప్రవర్తించారా, అది సో చర్యలు తీసుకుంటారు, జాగ్రత్తగా ఉండండి. ఓకే, యుఏఈ విషయానికి వెళ్తాం. యుఏఈ విషయానికి వెళ్తే దుబాయ్లో మూడు వేల ఎనిమిది వందల బైకులు, సైకిల్ వీటిని అధికారులు జప్తు చేశారండి. సో వీళ్ళు వైలేషన్ చేస్తున్నారనమాట. నెక్స్ట్ సో గుజరాత్ నుండి ఒక వ్యక్తి యుఏఈ వచ్చి మూడు సంవత్సరాల నుండి భార్య పిల్లలకు ఫోన్ చేయలేదు. ఇతను ఏం చేశాడంటే ఇతను ఏజెంట్ ద్వారా వచ్చి మోసపోయాడు అనమాట. ఇందాక డబ్బులు లేవు, ఏమి లేవు, దిక్కుతోచిన స్థితిలో ఉంటే పాపం ఇతన్ని ఒక అబుదాబిలో ఇతనికి ఒక పాకిస్తానీ అతను షెల్టర్ ఇచ్చాడు, అతని దగ్గరే ఉన్నాడంట. సో మూడు సంవత్సరాల నుంచి ఫోన్ చేయకపోయేసరికి అతని భార్య భార్య కొడుకు ఇద్దరు దుబాయ్ వచ్చి మొత్తానికి అతనికి ఇతని దుబాయ్ వచ్చారు. వీళ్ళ కోసం న్యూస్ బాగా వైరల్ అయింది. అయితే పాకిస్తానీ వ్యక్తి పోలీసులు సమాచారం ఇచ్చాడు. మొత్తానికి మూడు సంవత్సరాల తర్వాత ఆ భార్య భర్తను కలుసుకుంది, చాలా ఉద్వేగం లోనైంది. అయితే ఇందులో దుబాయ్ వచ్చింది, ఆమె భర్తను కలుసుకుంది, పెద్ద మ్యాటర్ కాకపోవచ్చు. కాకపోతే ఒక ఇండియన్ వ్యక్తికి పాకిస్తాన్ వ్యక్తి షెల్టర్ ఇచ్చి తనకు సాయం చేశాడన్న మ్యాటర్ చాలా పెద్ద మ్యాటర్ అయిందండి. సో చాలామంది మిత్రులు ఇప్పటికీ కూడా చాలామంది వాళ్ళకి డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇళ్ళకి ఫోన్ చేసి మాట్లాడారు, ఇంట్లో వాళ్ళు కంగారు పడుతున్నారు. నాకు చాలామంది చెప్తుంటారు, వార్తలు చెప్తుంటాను. రీసెంట్గా ఖత్తర్లో ఒక వ్యక్తి అలాగే ఆరు నెలల నుంచి ఫోన్ చేయకపోతే నేను వార్తలు చెప్తే వార్తలు చూసి అతను వెంటనే కాల్ చేశాడంట. సో నా ఛానల్ ఎలాగైనా ఉపయోగపడుతుంది మరి కొందరికి. సో అదండి సంగతి. మనం తర్వాత వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే facility management company facility management company ఉందా వామన్లో? ఉంటే ఎలాంటిది, శాలరీ టైంకి తెలియచేయండి. కొందరు మిత్రులకి జాబ్స్ వచ్చాయంట. సో నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు నుండి ఏమైనా మీరు కంప్లైంట్లు ఈ విత్ ఏమైనా కంప్లైంట్ లాంటివి మీరు దర్జ్ చేయాలంటే అంతా డిజిటల్ సిస్టమ్ అండి, రోబోటిక్ సిస్టమ్తో స్టార్ట్ అయిపోతుంది మనకి రెండు వేల ఇరవై ఐదులో వామన్లో. లేబర్ కంప్లైంట్లు కానీ మరి ఏ ఇతర కంప్లైంట్లు కానీ చేయాలంటే అంతా డిజిటల్ రోబోటిక్ సిస్టమ్ అంట. ఓకే, నెక్స్ట్ మూడు వందల పర్సెంటేజ్ ఎలక్ట్రికల్ వెహికల్ మనకి వామన్లో పెరుగుతున్నాయి. సో వామన్లో ఎలక్ట్రికల్ ఛార్జెస్ పెరుగుతున్నాయి, ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ కార్లు కూడా భారీగా పెరుగుతున్నాయి. రాబోయే రోజుల్లో పూర్తిగా ఎలక్ట్రికల్ వెహికల్స్ పెరిగే అవకాశం అధికంగా ఉందని చెప్పి అధికారులు తెలియజేస్తున్నారు. సో నెక్స్ట్ నెక్స్ట్ మనం బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే ఏదైనా ఒక రూలు ఒక దేశంలో స్టార్ట్ అయితే ఇదే రూల్ సిమిలర్గా అన్ని గల్ఫ్ దేశాల్లో మనకి స్టార్ట్ చేస్తారు. సో ఇదేంటంటే కువైట్లో కానీ ఖతర్ లాంటి దేశాల్లో కానీ ఏంటంటే ఏదైనా మీకు మీద ట్రాఫిక్ ఫైన్లు ఉన్నాయా దేశం దాటి వెళ్ళలేరు. ఓకే, ఇటువంటి రూల్ ఉంది. ఇదే రూల్ ఇప్పుడు బహ్రెయిన్ కూడా స్టార్ట్ అయిందండి. సో ఇది బహ్రెనీస్ కూడా ఇంక్లూడింగ్ ఎక్స్పర్ట్స్ మాత్రమే కాదు, బహ్రెనీస్ కూడా ఏవైనా గవర్నమెంట్కి సంబంధించి చెల్లింపులు బాకీ ఉన్నాయా, ఇంక్లూడింగ్ బహ్రెనీస్ అయినా సరే, లైక్ ట్రాఫిక్ ఫైన్స్ కానీ కరెంట్ బిల్లులు కానీ ఉంటాయి కదండి ఇలాంటివి. సో బహ్రెనీస్ అయినా సరే ఆ బిల్లులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత దేశం దాటి వెళ్ళాలి, ఎక్స్పర్ట్స్ అయినా సరే ఇదే. సో ఏదన్నా ట్రాఫిక్ ముఖాల్ఫాలు కానీ ఫైన్స్ కానీ ఇలాంటి ఫైన్ ఉంటాయి కదండి. సో ఇటువంటి ఉంటే అన్నీ క్లియర్ చేసుకుని మాత్రమే దేశం దాటి వెళ్ళాలని చెప్పి అధికారులు తెలియజేశారు. సో తర్వాత ఇంకో విషయం ఏంటంటే Manama central market Manama central market అనేది బెహ్రానీస్ యొక్క వారసత్వ మార్కెట్. ఇందులో ఉన్న స్టాల్స్లో అన్ని బెహ్రానీస్కి హక్కు ఉంటుంది, వాళ్ళ యొక్క వారసత్వంగా వాళ్ళు బిజినెస్ చేసుకుంటారు. అయితే ఈ మధ్యన బెహ్రానీస్ కొన్ని కంప్లైంట్లు రేజ్ చేశారు. అనేది ఏంటంటే మా యొక్క వారసత్వ మార్కెట్లో ఎక్స్పర్ట్స్ వచ్చి వాళ్ళు ఆధిపత్యం చెలాయిస్తున్నారు, విదేశీయులు వచ్చి వ్యాపారాలు చేసుకుని డబ్బులు సంపాదించుకుంటున్నారు. సో మా యొక్క వ్యాపారాలను వాళ్ళు పాడు చేస్తున్నారు, ఇటు వీరిపైన చర్యలు తీసుకోవాలి. సో వ్యాపార వ్యాపారంలో కూడా ఈ సెంట్రల్ మార్కెట్ వ్యా వ్యాపారంలో కూడా బెరానిషన్ చేయాలి, బెరానీస్కి మాత్రమే అవకాశం ఇవ్వాలని చెప్పి కొత్త పాయింట్ రేజ్ చేశారండి. సో ఇదే సంగతి. ఖతర్ విషయానికి వెళ్తే ఖతర్ విషయానికి వెళ్తే గల్ఫ్లో మీరు ఖతర్ ఖతర్ వెళ్ళే వాళ్ళు వేరే దేశంలో మీకు ఫింగర్ ప్రింట్స్ పడినా, వేరే దేశంలో మీకు ఏదైనా కేసులు ఉన్నా సో అయితే ఖతర్ వెళ్ళొచ్చు, ఖతర్కి ఏం ప్రాబ్లం లేదు. అయితే హెవీ పెద్ద పెద్ద కేసులు ఉంటే తప్ప ఫింగర్ ఫింగర్ ప్రింట్స్ పడినా బ్లాక్స్ వేరే కువైట్లో బ్లాక్ ఉందని ఖతర్ వెళ్ళొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. సో దుబాయ్లో బ్లాక్ ఉంది ఖతర్ వెళ్ళొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. సో ఇదండి సంగతి. తర్వాత ఖతర్ యొక్క హాస్పిటల్స్ మరింత అప్గ్రేడ్ చేస్తున్నారండి. ఎంత అప్గ్రేడ్ అంటే విదేశాలకి కొన్ని ట్రీట్మెంట్లకి ఖతర్ నుండి విదేశాలు వెళ్తారు ఖతారీస్. సో ఖతారీసు విదేశాలకు వెళ్లకుండా ప్రతి వైద్యం ఖతార్లోనే అందుబాటులో ఉండే విధంగా ఖతర్ యొక్క హాస్పిటల్ని అప్గ్రేడ్ చేస్తున్నారు. సరే, తర్వాత ఆయిల్ ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉంటాయో ఖతర్లో ఈ ఆయిల్ అది ఆయిల్ రిగ్స్ అంటారు కదా, ఆయిల్ రిగ్స్ ప్లాట్ఫామ్స్ దగ్గరలో ఎవరైనా కానీ బోటింగ్ అనేటువంటి చేస్తే అటువంటి వారి అక్షరాల ఏడు సంవత్సరాలు జైలు శిక్ష విధిస్తారు. ఇది ఖతారీస్ అయినా కానీ ఎక్స్పర్ట్స్ అయినా కానీ. సో ఆయిల్ ప్లాట్ఫామ్ దగ్గరికి వెళ్ళకూడదు. ఓకే, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.